మనం రోజు రోజుకి ఎన్నో ఘోరాలు చూస్తూ ఉన్నాం. యూపీలో మరో ఘోరం జరిగింది. ఈసారి కాస్త కామెడీ ఘోరం, అలాగే వింతైన దారుణం. ఆగ్రాలోని మండ్రాక్లో జితేంద్ర తన ఇరవై ఏళ్ల కూతురు శివాని పెళ్లికి ఏర్పాట్లు చేస్తూ ఉన్నాడు. పెళ్లి ఏప్రిల్ పదహారు రెండు వేల ఇరవై ఐదున. పెళ్లికి ఫంక్షన్ హాల్ కూడా బుక్ చేశాడు. కార్డులు పంచుతూ ఉన్నాడు. కట్ చేస్తే ఘోరమైన వార్త తెలిసింది. అదేమిటంటే జితేంద్రకు తన కాబోయే అల్లుడు తండ్రి నుంచి ఓ కాల్ వచ్చింది. సాయంత్రం ఆరు గంటల సమయంలో జితేంద్ర కాల్ చేశాడు. ఆ సమయంలో ఫోన్ లిఫ్ట్ చేసి, బావగారు అంతా ఓకే కదా అన్నాడు జితేంద్ర. కానీ అవతల వైపు ఉన్న పెళ్లి కొడుకు తండ్రి మాత్రం కాస్త కంగారుగా ఉన్నాడు. విషయం చెప్పండని అడిగాడు. ఎందుకంటే ఇంకేమైనా కట్నం ఎక్స్పెక్ట్ చేస్తున్నారేమోనని భయపడ్డాడు జితేంద్ర. కానీ మెల్లిగా ఓ విషయం చెప్పాడు. నా కొడుకు నీ భార్యను లేపుకెళ్ళిపోయాడు, ఈ పెళ్లి జరగదు. నాకిప్పుడే నా కొడుకు ఫోన్ చేసి మరీ చెప్పాడు. నా కోసం మీరు వెతకొద్దు, నేను మా అత్తతో వెళ్ళిపోతున్నానని చెప్పాడని బాంబు పేల్చాడు. ఆ కాల్ వచ్చే వరకు జితేంద్ర కూడా ఆ విషయం తెలియదు. ఆ మాట విన్న కాసేపట్లోనే ఫోన్ కట్ అయిపోయింది. ఇక తన భార్య కోసం వెతకటం మొదలుపెట్టాడు జితేంద్ర. అప్పుడే శివాని అంటే కూతురు అమ్మ నగలు తెచ్చేందుకు బంగారం షాపుకు వెళ్ళిందని చెప్పింది. దీంతో వెంటనే భార్యకు కాల్ చేశాడు. కానీ భార్య ఫోన్ స్విచ్ ఆఫ్ అని వచ్చింది. ఇక పరువు మొత్తం పోయిందని కన్నీటి పర్యంతమయ్యాడు జితేంద్ర. పెళ్లి కూతురు శివాని మాత్రం వాళ్ళు చచ్చినా బ్రతికినా నాకు సంబంధం లేదు, నాకు అది తల్లే కాదు, వాడో వెధవ, కానీ మా నాన్న బెంగళూరులో కుటుంబానికి దూరంగా ఉండి కష్టపడి సంపాదించిన డబ్బు మొత్తం తీసుకెళ్లిపోయింది. రెండున్నర లక్ష క్యాష్, ఐదు లక్షలకు పైన విలువ చేసే బంగారం వెండిని కూడా ఎత్తుకెళ్లిపోయిందని బాధపడింది. నా తల్లి వాటిని తిరిగి మాకిస్తే చాలు, మా బతుకు మేం బతుకుతామని కన్నీటితో చెప్పింది శివాని. ఇక జితేంద్ర తన భార్య కనిపించడం లేదని పోలీసులకు ఫిర్యాదు చేశాడు. పోలీసులు ప్రాథమిక విచారణ చేయగా ఇద్దరూ కలిసే వెళ్ళినట్లు ధృవీకరించారు. సీసీటీవీ కెమెరాల్లో ఇద్దరూ వెళ్లిపోతున్నట్లు గమనించారు. అయితే అత్త అల్లుడితో ప్రేమలో పడ్డం వెనుక పెద్ద కథే ఉంది. సరిగ్గా రెండు నెలల క్రితం తన బంధువుల ద్వారా పెళ్లి సంబంధం చూసింది శివాని తల్లి. అయితే ఆమె భర్త బెంగళూరులో ఉండడంతో ఆమెనే స్వయంగా తన సోదరుడిని తీసుకుని పెళ్లి కొడుకింటికెళ్ళింది. అక్కడ వారి కుటుంబ వ్యవహారాల గురించి తెలుసుకుంది. అప్పుడే అత్తకు అల్లుడికి చూపులు కలిశాయి. ప్రత్యేకంగా అల్లుడితో మాట్లాడింది. అంతే, ఇద్దరూ అప్పుడే అక్రమ ప్రేమలో పడిపోయారు. నాకు పెళ్లి కొడుకు నచ్చాడు, మా అమ్మాయికి కూడా నచ్చుతాడంటూ అక్కడే కన్ఫర్మ్ చేసుకుని వెళ్ళిపోయింది. ఆ తర్వాత పెద్దలు కట్న కానుకల విషయాలు మాట్లాడుకున్నారు. పదిహేను లక్షల రూపాయల కట్నం ఇచ్చేట్లుగా కుదిర్చారు. ఇక వారం తర్వాత తన భర్త జితేంద్రను బెంగళూరు నుంచి పిలిపించింది. వారింట్లో పెళ్లి చూపులు ఏర్పాట్లు చేశారు. అక్కడ కూడా తన అత్తను చూసి ఆమె కూతురును ఓకే చేశాడు. సింపుల్గా చెప్పాలంటే కూతురుతో పాటు అత్త కూడా కత్తిలా ఉందలా అనుకున్నాడు. ఇటు ఆ మహిళ భర్తకు కూడా ఈ కుటుంబం నచ్చడంతో పెళ్లి ఒప్పుకుంది. యువతి కూడా పెళ్లి కొడుకు నచ్చాడని చెప్పేసింది. దీంతో బ్రాహ్మణుడిని పిలిచి ముహూర్తం కూడా ఫిక్స్ చేసుకున్నారు.
ఏప్రిల్ పదహారున పెళ్లి. అయితే పెళ్లి కూతురుతో కలిసి షాపింగ్ చేస్తానని పిలిచాడు పెళ్లి కొడుకు. కానీ అత్తతో చేయాలనేది అతని ప్లాన్. అలా పెళ్లి కూతురు అత్తతో కలిసి ఆగ్రాలో షాపింగ్ చేశాడు. అక్కడే తన అత్తకు న్యూ మోడల్ శాంసంగ్ ఫోన్ గిఫ్ట్గా కూడా ఇచ్చాడు. ఇక డబ్బా ఫోన్ ఎందుకు వాడుతున్నావని తన భార్య ముందే ఇచ్చాడు. ఎందుకంటే వీడియో కాల్స్ మాట్లాడాలని. ఆ తర్వాత ఇక తన మామ బెంగళూరు వెళ్ళిపోవడంతో ఇంటి దగ్గర ఎవరు ఉండేవారు కాదు. కూతురును బయటకు పంపించి అల్లుడితో ఎంజాయ్ చేసేది. ఇక ఎలాగూ కొత్త ఫోన్ కొనిచ్చాడు. గదిలోకి వెళ్ళి అల్లుడితో గంటల కొద్దీ మాట్లాడేది. సరే, మరో పక్క పెళ్లి కూతురు కూడా ఫోన్ చేస్తూ ఉండేది. ఆమెతో పావుగంట మాట్లాడితే ఎక్కువ అనుకునేవాడు. ఇలా నెల రోజుల పాటు అక్రమందం కొనసాగింది. మరోవైపు భర్త బెంగళూరు నుంచి వచ్చినా కూడా పరిస్థితి మారలేదు. అప్పుడే జితేంద్రకు భార్య మీద అనుమానం కలిగింది. గంటల కొద్దీ పెళ్లి కొడుకుతో ఎందుకు మాట్లాడుతున్నావని అప్పుడే నిలదీశాడు. మరోవైపు కూతురు శివాని కూడా ఏదైనా మాట్లాడాలంటే నాన్న మాట్లాడుతాడు, నువ్వు ఇన్వాల్వ్ కావద్దని తల్లిని హెచ్చరించింది. దీంతో ఆమె కోపంతో సరేనంది. ఈ గొడవ ఇలా జరుగుతూ ఉండగానే మరోపక్క పెళ్లి పనులన్నీ కూడా మొదలయ్యాయి. కార్డుల పంపిణీ కూడా జరుగుతుంది. ఫంక్షన్ హాల్ సహా అన్నీ సెట్ అయ్యాయి. వీడియో ఫోటోగ్రఫీ నుంచి అన్నీ మాట్లాడేసుకున్నారు. కానీ తన మీద అనుమానం వచ్చిందని అత్త అసూయపడింది. దీంతో ఇద్దరు రహస్యంగా మాట్లాడుకున్నారు. లేచిపోదామని నిర్ణయం చేసుకున్నారు. దీంతో బంగారం షాపుకు వెళ్లి నగలు తెస్తానని శివాని ముందే చెప్పి అన్నీ సర్దుకుని ప్రియుడి దగ్గరికి వెళ్ళిపోయింది. బంగారం షాపులో గోల్డ్ వెండి నగలు తీసుకుని ఇద్దరు రైల్వే స్టేషన్కి వెళ్లి పారిపోయారు. ఇంట్లో ఉన్న రెండున్నర లక్షలు కూడా ఎత్తుకెళ్లిపోయింది. కన్న కూతురి జీవితాన్ని నాశనం చేసిన నీచురాలు కాబోయే అల్లుడితో లేచిపోయింది. దీంతో బంధువుల్లో వారి పరువంతా పోయింది. చేసేది లేక పోలీసులకు ఫిర్యాదు చేశాడు ఆ మహిళ భర్త. ఇటు పోలీసులు విచారణ చేయగా అల్లుడితో గంటల తరబడి మాట్లాడేది. తాము వద్దని చెప్పినా వినేది కాదు. ఎందుకంతలా మాట్లాడుతున్నావంటే పెళ్లి ఏర్పాట్ల గురించని చెప్పేది. పెళ్లికి ముందే అల్లుడు పదిసార్లకు పైగా ఇంటికొచ్చాడు. ఆ తర్వాత ఇద్దరు కలిసి షాపింగ్ చేశారు. నగల ఎంపిక పేరుతో, ఫంక్షన్ హాల్ పేరుతో కలిసి తిరిగారని బంధువులు చెప్పారు. మహిళ భర్త బెంగళూరులో ఉండడంతో అవకాశాన్ని ఉపయోగించుకుంది. చివరకు కన్న కూతురి జీవితాన్ని నాశనం చేసి లేచిపోయింది. మొత్తానికి ఇద్దరి మీద కేసు పెట్టారు. అయితే తన మీద కేసు పెట్టారని తెలుసుకున్న పెళ్లి కొడుకు జితేంద్ర కాల్ చేశాడు. అది కూడా జితేంద్ర భార్య ఫోన్ నుంచే. నువ్వు నీ భార్యను ఇరవై ఏళ్ల పాటు కష్టపెట్టావు, ఆమె గురించి నువ్వేం ఆలోచించకు, ఆమె నేను సుఖపెడతానని కాల్ కట్ చేసేశాడు నీచుడు. దీంతో జితేంద్ర కన్నీటి పర్యంతమయ్యాడు. తన కూతురి జీవితం నాశనం చేసిందని వాపోయాడు. మరోవైపు నాన్న కష్టాన్ని ఎత్తుకెళ్లిందని పెళ్లి కూతురు శివాని పోలీస్ స్టేషన్లో ఏడ్చేస్తూ ఉంది. ఈ వార్త ఇప్పుడు యావత్ దేశం వైరల్గా మారింది. సమాజంలో ఉన్న విలువలు నశిస్తున్నాయి అనడానికి ఇదే ఉదాహరణ. మరి వీరిద్దరిని ఏం చేయాలి? మీ అభిప్రాయం ఏంటి? కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.